ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయం వల్ల ఉన్న ఆర్టీసీ దాదాపు 20,000 మంది ఉద్యోగాలు పోయే పరిస్థితున్నది. మహాలక్ష్మి కారణంగా నష్టాలు వస్తున్నాయని ఆర్టీసీ సంఘాలు చెప్తుంటే, కార్మికులు చెప్తుంటే వాళ్ళకి ఇవ్వాల్సిన బకాయిలు ఇస్తలేరు. ఉన్న ఆర్టీసీనే నడిపే ముఖం లేదు నీకు. నెల నెల ఆర్టీసీకి 600 కోట్లు ఇచ్చే ముఖం లేదు. 15,000 కోట్లు తీసుకొని ఎట్లా మోస్తావు నువ్వు మెట్రోని చెప్పు నాకు. ప్రజలకు కనీసం సమాధానం ఇవ్వండి. నేను ఇంకొక మాట కూడా మిమ్మల్ని అడుగుతా ఉన్నా దయచేసి. ఇట్లాంటి కీలకమైన నిర్ణయం తీసుకున్నప్పుడు ఏ ప్రభుత్వం అయినా 15,000 కోట్ల భారం మోయాలి అంటే ఒక క్యాబినెట్ సబ్ కమిటీ వేస్తారు, కొంత చర్చిస్తారు, అధికారులతో స్టేక్ హోల్డర్స్తో అందరిని పిలిచి మాట్లాడతారు, అర్థం చేసుకుంటారు. తర్వాత క్యాబినెట్ తీసుకుపోతారు, క్యాబినెట్లో చర్చ పెడతారు, అధికారుల కమిటీలు వేస్తారు. ఇదేం లేదు, చట్మంగ్ని ఫట్షాది. నేను పొద్దున ముఖ్యమంత్రికి అనిపించింది, సాయంత్రం వరకు ఒడగొట్టాలి. జూబ్లీహిల్స్ ప్యాలెస్లో కలవడ్డది అర్ధరాత్రి, తెల్లవరకు ఒడిచిపోవాలి, అంతేనా? ఇక చట్మంగ్ని ఫట్షాది అంటే ఏం ఆలోచన లేదు, పాడు లేదు. నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని, 15,000 కోట్ల రూపాయలు అప్పు ఎవరు కడతారు? నువ్వు ఎట్లాగో 2 నెలల్లో పోతావు, తర్వాత ఎవరు కట్టాలా? ఎవరి మీద వేసిపోతావు? అట్లాగే ఇది ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి రాదా ఈ అప్పు? కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నారు ఇక్కడ, మెట్రో యాక్ట్ ఉంది, సెంట్రల్ యాక్ట్. అసలు మీరు కేంద్ర ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ అని ఇచ్చిండ్రా ఇట్లా చేస్తున్నామని? పీపీపీలో ఉన్నదాన్ని మీరు తీసుకుంటున్నామని చెప్పిండ్రా? ఒక పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ కంపెనీ పెడతారా? ఈ 15,000 కోట్ల రుణం ఎట్లా మోస్తారు? రోజు నువ్వే కథలు చెప్తుంటావు కదా, నెలకి ఇంత మిత్తి కడుతున్నా అంత మిత్తి కడుతున్నాను. అఫ్కోర్స్ కాగ్ చెప్పింది అనుకోండి, ముఖ్యమంత్రి చెప్పేది తప్పు, నెలకు 6,000 కోట్లు కాదు, నెలకు కడుతుంది 2,200 కోట్ల అప్పే మిత్తి అని చెప్పి కాగ్ చెప్పింది. కానీ తెల్లారులేస్తే అబద్ధాలు చెప్తా ఉంటారు. ఇదెవరు కడతారు? ఈ 15,000 కోట్ల అప్పు ఎవరు కడతారు? ఎందుకు ఇప్పటికే తెచ్చిన 2,20,000 కోట్ల అప్పు చాలదన్నట్టు మళ్ళొక 15,000 కోట్ల అప్పు ఎవరి మీద మోపుతున్నారు? ఎందుకు మోపుతున్నారు ముఖ్యమంత్రి గారు చెప్పాలి. అట్లాగే ఆర్టీసీ ఇప్పటికే నష్టాల్లో ఉందని మీరే చెప్తున్నారు, నెలకు 600 కోట్లు కడుతున్నామని చెప్తున్నారు. మరి దీనికి సంబంధించిన నష్టాలు ఎంత మెట్రోకి? ఇక్కడ పత్రికలు ఒక్కో రకంగా వస్తుంది. నెలకు 300 కోట్ల నష్టం అని ఒకరు రాస్తున్నారు, కాదు కాదు 600 కోట్ల నష్టం అని ఇంకొకరు రాశారు ఈరోజు. కాబట్టి మరి 600 300 నష్టాల విషయంలో ఏమైనా అధ్యయనం చేశారా? మరి దాన్ని ఎట్లా నడుపుతారు? భూములు అమ్ముతారా? అసలు ఆ భూములు మీ చేతికి వచ్చినాయా? ఆ మాల్స్ నమ్ముతారా? మీ అనుయాయులకు ఆల్రెడీ డీల్స్ అయిపోయినాయా? ఇవన్నీ కూడా ప్రజల మనసులో ఉన్న ప్రశ్నలు. తప్పకుండా ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించాలి. కేంద్ర మంత్రివర్గంలో ఉన్న ఇద్దరు మంత్రులు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు స్పందించాలి. ఎందుకంటే ఇది ప్రజాసొమ్ము. అదే రేవంత్ రెడ్డి గారిదో లేదా బీజేపీదో లేదా బీఆర్ఎస్దో కాదు. ప్రజల సొమ్ముకు ధర్మకర్తలు మనందరం. ఒక రూపాయి ఖర్చు పెట్టాలన్నా మనం డెఫినెట్గా 2 సార్లు ఆలోచించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించి వెంటనే విచారణకు కూడా అవసరమైతే ఆదేశించాలి. పారదర్శకత లోపించింది మొత్తం విధానంలో. పొద్దున అనుకున్నారు, సాయంత్రం అయిపోయింది, సాయంత్రం ఇద్దరు షేక్ హ్యాండ్లు ఇచ్చుకొని శాలువాలు కప్పుకొని స్టేట్మెంట్లు ఇస్తే నడవదు. అందరూ స్టేక్ హోల్డర్స్ని అవసరమైతే పిలవాలా, అఖిల పక్షాన్ని పిలవాలా, అవసరమైతే శాసనసభను పిలవాలా, అవసరమైతే క్యాబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకోవాలి. కానీ ఈ రకంగా ఇష్టం వచ్చినట్టు 15,000 కోట్ల అప్పు మేము మాకు అప్పజెప్పిపోయిన 20% పూర్తయిన మెట్రోను మేము పూర్తి చేసి ఒక అసెట్ని మీ చేతిలో పెట్టిపోతే మీరు 15,000 కోట్ల లయబిలిటీని ప్రజల మీద రుద్దుతామంటే చూస్తా ఊరుకోవడానికి బీఆర్ఎస్ రెడీగా లేదు. Will definitely take it to the people of Hyderabad. ఎందుకంటే ఇది హైదరాబాద్ ప్రజలతో మీరు చేస్తున్న దోకా. ఇది హైదరాబాద్ ప్రజలకు మీరు 15,000 కోట్ల రుణం ఏదైతే రుద్దుతున్నారో ఒక ప్రైవేట్ వాడికి తీసుకొని, నేను ఇవాళ ఇంకా విచిత్రం, ఈ నిర్ణయం ప్రకటించగానే ఎల్ఎన్టీ స్టాక్ 3 రెట్లు పెరిగిందంట, 3% పెరిగిందంట. ఇప్పుడే చూస్తా ఉన్నాను ఇక్కడికి వచ్చేటప్పుడు 3% ఎల్ఎన్టీ స్టాక్ పెరిగింది. మరి వాళ్ళకి లాభం వస్తుంది స్టాక్ పెరిగితే, నీకేమొచ్చింది రాష్ట్రానికి? మీరు చెప్పండి నాకు. రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన లాభం ఏంది నిర్ణయం వల్ల? ప్రైవేట్ వాడు వదిలించుకున్నాడు, నీకు అంటగట్టిండు, నువ్వు వాళ్ళ చేతిలోనే ఉండి నడిపించేది మేము నడపలేదా 10 ఏళ్ళు? నువ్వు కూడా అట్టే నడపాల్సింది. వాళ్ళ కాంట్రాక్చువల్ ఆబ్లిగేషన్ ఉంది. ఏ కారణం చేత, ఏ లోపాయికారి ఒప్పందం చేత, ఏ ముడుపుల కోసం, ఏ కమిషన్ల కోసం, వేటి కోసం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు? సమాధానం చెప్పాలి. భూముల కోసమా, ముడుపుల కోసమా? అందుకే ఈ విషయంలో పారదర్శకత లోపించింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మిగతా సెంట్రల్ మెట్రో యాక్ట్ ఉంది, స్టేట్ మెట్రో యాక్ట్ ఉంది, వాటికి అనుగుణంగా ఇది జరగలేదు. డెఫినెట్గా ప్రజల దగ్గరికి పోతాం, అవసరమైతే ఇంకా ఏ రూపంలో ముందుకు పోవాలో నిపుణులతో చర్చించి, పెద్దలతో చర్చించి నిర్ణయం తీసుకుంటాం. ఈ ప్రశ్నలన్నిటికీ ప్రభుత్వం నుంచి సమాధానం వస్తుందని ఆశిస్తున్నాం. రాకపోతే వారిని వదిలిపెట్టం, ప్రశ్నిస్తూనే ఉంటామని మీకు తెలియజేస్తాం.
అంటే ఎల్ఎన్టీని తప్పించి వాళ్ళ వేరే కంపెనీలకు ఇచ్చే ఆలోచన ఏమన్నా ప్రభుత్వం చేస్తుంది?
మీకేమైనా డౌట్ ఉందా? భూములు అమ్ముకోవాలి. రేవంత్ రెడ్డి గారు ఏం చేసినా దాని వెనకాల స్కీమ్ ఉంటుంది, ఆ స్కీమ్ వెనకాల స్కామ్ ఉంటుంది, పక్కా ఇది. ఆయన పేరుకి ముఖ్యమంత్రి కానీ ఆయన దందా బ్లాక్మెయిల్. కాబట్టి మీరు చూస్తారు కదా, నేను ఇంకోటి కూడా ఇదేమో ఇప్పుడు నేను చెప్పించాలి ఒక విషయం, ఇంకో పెద్ద విషయం కూడా ఇంకో 4-5 రోజుల్లో చెప్తాను నేను. ఇంకో కార్పొరేట్ సంస్థను కూడా ఎట్లా బ్లాక్మెయిల్ చేస్తారో అది కూడా చెప్తాను, ఆధారాలతో సహా చెప్తాను.
మీ అరెస్ట్ తప్పదని చెప్పి నిన్న పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ఫార్మా ఈ కేసులో దీన్ని ఏమంటారు?
సి బాంబులేటి గారు, తర్వాత పాపం కాంగ్రెస్ వాళ్ళు 2 ఏళ్ళుగా కళ్ళు కంటూనే ఉన్నారు, వాళ్ళ కళ్ళు కాస్త కాచిపోతూ ఉన్నాయి చూసి చూసి చూసి. మమ్మల్ని అరెస్ట్ చేసుకుంటారా ఏం చేసుకుంటారని ఇదే వేదిక ద్వారా ఇక్కడ గతంలో చెప్పాను నేను మీకు. ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను తప్పు చేయలేదని చెప్పాను. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, ఏ తప్పు చేయలేదు. ఎంత ధైర్యం ఉంటే నేను ఒక మంత్రిగా పనిచేసిన వాడిని 10 ఏళ్ళు లై డిటెక్టర్ టెస్ట్ తీసుకుంటాను అని చెప్పాను. రేవంత్ రెడ్డి గారు కూడా తీసుకుంటారా అని అడిగాను. ఆయన మీద ఏసీబీ కేసు ఉంది, నా మీద ఏసీబీ కేసు ఉంది, రండి అని చెప్పాను. ఇప్పుడు కూడా మళ్ళీ అదే ఆఫర్ ఇస్తున్నా, ఇట్లాగే కెమెరాలు పెట్టండి ఒక 10, 15 లై డిటెక్టర్ టెస్ట్ నేను మీ కెమెరాల ముందు తీసుకుంటా, నేను తప్పు చేయలేదు. నిజాయితీకి ధైర్యం ఎక్కువ, సరే దానికి కొంతమంది అహంకారం అనొచ్చు కాక, కానీ నేనేమంటానంటే అల్టిమేట్గా నేను తప్పు చేయలేదు కాబట్టి నాకు ఆ ధైర్యం ఉంది. కానీ ఇది అప్రస్తుతం, అనవసర విషయం. అరెస్ట్ చేసుకుంటారా ఏం చేసుకుంటారా వదిలేయండి, నాది పెద్ద ఇష్యూ కాదు. నన్ను అరెస్ట్ చేస్తే ఆయన కొంత పైశాచిక ఆనందం వస్తుంది కావచ్చు, అది కూడా ఓకే. కానీ మేము వదిలిపెట్టం కాంగ్రెస్ పార్టీని. 4,000 రూపాయలు ముసలోళ్ళకి ఎప్పుడు ఇస్తావు? 2,500 ఆడబిడ్డలకు ఎప్పుడు ఇస్తావు? స్కూటీలు ఎప్పుడు ఇస్తావు? తులం బంగారం ఎప్పుడు ఇస్తావు? నువ్వు ఎన్ని డైవర్షన్ గేమ్లు ఆడినా మేము మాత్రం అదే పట్టుకుంటాం. మా ఇష్యూ చిన్నది, మమ్మల్ని అరెస్ట్ చేసుకుంటారా, కేసులు పెడతారా, ఏం చేస్తారా అది ఓకే, మేము ప్రజల తరపున అడుగుతూనే ఉంటాం, వదిలిపెట్టం.
బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కోకాపేటలో కానీ జూబ్లీలో ల్యాండ్ వేలం వేసినప్పుడు రికార్డ్ స్థాయిలో ధర వచ్చింది. కానీ ఈ మధ్యకాలంలో వేస్తున్న వేలంలో రెస్పాండ్ రావడం లేదు.
రియల్ ఎస్టేట్ కుదేలవుతుంది అని నేను ఎలక్షన్ ముందే చెప్పిన బ్రదర్. కాంగ్రెస్ వస్తే రియల్ ఎస్టేట్ డామ్ అంటుందని చెప్పిన. దానికి ప్రధాన కారణం ఇవాళ హైడ్రా అనే ఒక భూతాన్ని ఏదైతే హైదరాబాద్ మీద వదిలిపెట్టినరో, హైడ్రా అనే భూతం ఇవాళ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ డామ్ అనడానికి ప్రధాన కారణమే హైడ్రా అనే భూతం. హైడ్రా అనేది కేవలం బ్లాక్మెయిలర్లకు ఆలంబనగా మారింది. దానివల్ల ఇవాళ వందల కోట్ల రూపాయలు చేతులు మారుతూ ఉన్నాయి. హైడ్రా అనే సంస్థ వల్ల ఇవాళ బిల్డర్లను, అదేవిధంగా కాంట్రాక్టర్లను బెదిరించడానికి, కొంతమంది స్థలం యజమానులను బెదిరించడానికి, మీరు చూడండి, హైడ్రా అనేది పెద్దవాళ్లకు మాత్రం చుట్టం, పేదవాళ్లకు మాత్రం భూతం. ఒక్క పెద్దవాడి ఇల్లన్నా హైడ్రా పోయి కొట్టే పరిస్థితి ఉందా ఇవాళ? తిరుపతి రెడ్డి గారిదో, కేవీపీ రామచంద్రరావు గారిదో, వివేక్ వెంకటస్వామి గారిదో, అన్ని చెర్లలోనే ఉన్నాయి కదా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిదో, ఏది హైడ్రా అనేది పోదు, అక్కడ దగ్గర దగ్గర కూడా పోదు. కానీ పేదవాళ్ళ ఇంటికి మాత్రం పోయి ఇష్టం వచ్చినట్టు కూలగొడతారు. అందుకే నేను చెప్తా ఉన్నా హైదరాబాద్ ప్రజలకి, ఈ హైడ్రా అనే భూతాన్ని వదిలించుకోవాలంటే కాంగ్రెస్ అనే ఇంకో పెద్ద భూతాన్ని వదిలించాలి. దయచేసి ఆలోచించండి. లేకపోతే హైడ్రా మళ్ళీ కాంగ్రెస్కి ఓటేసి వాళ్ళకి అవకాశం ఇస్తే మనం ఖచ్చితంగా మన ఇల్లు కూలగొట్టమని లైసెన్స్ ఇచ్చినట్టే అవుతుంది.
హస్రత్ ఖాన్ లగ్జరీ కార్లను వాడారు అనేది అంటున్నారు, మీ పైన ఆరోపణలు.
సో మాకు ఎంత విచిత్రం అంటే బ్రదర్, మేమేమో ప్రజల సమస్యలు మాట్లాడతాము, యూరియా గురించి మాట్లాడతాము, గ్రూప్ 1లో జరిగిన సమస్యల గురించి మాట్లాడతాము. ఇదేది ఆర్ఎస్ బ్రదర్స్ ఎవరు మాట్లాడరు. వాళ్ళకి కావాల్సింది ఏంది? కేటీఆర్ ఏ కార్లో తిరుగుతున్నాడు, తప్పు చేస్తే కేసు పెట్టి నేను వద్దంటలేదు, కానీ నేను తప్పు చేయలేదని చెప్తున్నా ఓపెన్గా. ఏందన్న తప్పు చేస్తే ఇద్దరు ప్రభుత్వాల్లో ఉన్నారు కదా, కేంద్రంలో మీరున్నారు, రాష్ట్రంలో వారున్నారు, పెట్టండి, ఏం కేసులు పెడతారో పెట్టండి, ఏం విచారణలు చేస్తారో చేయండి, మాకు అభ్యంతరం లేదు.
జీఎస్టీ తగ్గింపుతో పేద మధ్య తరగతి వర్గాలకు కూడా ఉపయోగం.
ఇవన్నీ ఇప్పుడు అన్నీ పోతే ఎల్ఎన్టీది ఎక్కడ పోద్దాం
జీఎస్టీ.
నిన్న కోనేరు కొండప్పని జాయిన్ చేసుకున్నారు. మళ్ళీ పార్టీ మారిన ఎమ్మెల్యేలు వస్తే కూడా జాయిన్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంది బీఆర్ఎస్ పార్టీ అనేది.
అని ఎవరు చెప్పారు మీకు? అంటా ఉన్నారంటే అన్న వాళ్ళు అడగండి, నాకు తెలియదు.
జూబ్లీహిల్స్ అభ్యర్థిని ప్రకటించారు.
ఎస్, 100కు 100% మంచి మెజారిటీ.
ఎట్లా ఉండబోతుంది మీ విజయ అవకాశాలు?
ఎందుకంటే హైదరాబాద్లో 2023లో కూడా ఒక్క సీటు కూడా కాంగ్రెస్ గెలవలేదు, ఒకే ఒక్క సీటు అడ్డిమారి గుడ్డి దెబ్బలాగా బీజేపీ గెలిచింది. ఈసారి కూడా మళ్ళీ తిరిగి హైదరాబాద్ ప్రజల ఆశీర్వాదంతో, జూబ్లీహిల్స్ ప్రజల ఆశీర్వాదంతో మా అభ్యర్థి శ్రీమతి మాగంటి సునీతా గోపీనాథ్ గారు మంచి మెజారిటీతో నెగ్గుతారు, మాకు విశ్వాసం. Thank you.
MIM party పోటీ కుదరదు అంటున్నారు.
రిజల్ట్ మళ్ళీ రిపీట్ అయిందని చెప్తారా?
ఎవరన్నా ఏమన్నా అనుకోని, మేమనేది ఏమంటే అల్టిమేట్గా హైదరాబాద్లో ఇదివరకు గెలిచాము, రేపు గెలుస్తాము, మళ్ళీ గెలుస్తాము. హైదరాబాద్ ప్రజల ఆశీర్వాదం కేసీఆర్ గారికి ఉంటుంది.
లాస్ట్ టైం ఎంఐఎం పార్టీ పోటీ చేసింది.
గ్రేటర్లో చాలా మంది ఏరియా వాళ్ళు కూడా మెట్రో రావాలని కలలు కంటున్నారు. చాలా ఏరియాలో కనెక్టివిటీ లేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళందరికీ ఇది ఒక అభద్రతా భావానికి గురే అవకాశం ఉంది.
కరెక్ట్
ఆ మెట్రో భవిష్యత్తు ఎట్లా ఉండే అవకాశం ఉంది?
భయ, నేను అనేది ఒకటే, ఇప్పుడు 15,000 కోట్ల భారం ఏదైతే రేవంత్ రెడ్డి గారు మీ మీద పెట్టారో దాని గురించి ముందుగా సమాధానం చెప్పనండి ప్రభుత్వాన్ని.
నిర్ణయం.
అది ప్రైవేట్ వాడు మోస్తున్న అప్పుల భారాన్ని నీ మీద ఎందుకు తెచ్చుకున్నావు? ఇలా చెప్పు నువ్వు మాకు, రాష్ట్ర ప్రజలకు చెప్పు. ప్రైవేటు సంస్థ 2070 దాకా ఆ భారాన్ని మోస్తూ నడపాల్సిన కాంట్రాక్చువల్ ఆబ్లిగేషన్ వాళ్ళ మీద ఉండే, ఆదుకోవాల్సి ఉండే వాళ్ళను. కావాలంటే సాఫ్ట్ లోన్ మేము ఇచ్చిన మీరు కూడా ఇచ్చేది ఉండే. సాధక బాధకాలు ఉంటాయి ఆపరేషన్స్లో, ప్రజా రవాణాలు, మాకు తెలుసు అది. ప్రభుత్వాన్ని నడిపిన వాళ్ళుగా మాకు బాధ్యత ఉంది. నువ్వేం చేసినావు?